RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. చాలామందికి కొన్ని విధానాలతో పాటు కూడా కొన్ని ఆర్థిక సమస్యల నుంచి చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది నానా రకాలుగా ఎన్ని వ్యా ఎన్ని బిజినెస్లు చేసినా, ఎన్ని ఎన్ని విధాలుగా వాళ్ళు ప్రయత్నం చేసినా ఆర్థికంగా ఎదగలేకపోవడము ఒక కర్మఫలం అనేది అది దాని విధానంలో ఉంది. ఈ కర్మఫలం ప్రకారంగా కూడా కొన్ని విధానాలుగా చూసుకున్నట్టయితే ఒక విధానానికి ప్రతి ఒక్క దానికి ఒక మార్గం అని ఉంటుంది. కానీ ఎవరైనా ఒక కర్మఫలాన్ని అనుభవించక తప్పదు. కానీ ఆ కర్మఫలాన్ని ఎలా మనం తొలగించుకోవాలి, ఆ కర్మఫలాన్ని ఎలాంటి మనం చేసే విధానం పాటు కూడా ఆ కర్మఫలాన్ని ఎలా తొలగించుకుంటే మనకు ఎలాంటి ఇబ్బంది నుంచి బయటపడతాం అనేది కొన్ని తంత్ర సాధనలో కొన్ని లిఖితపూర్వకంగా ఉంచబడి ఉన్నాయి. అలాగే కొన్ని ఆర్థిక విభా ఆర్థిక విషయానికి చాలామంది కూడా నానా రకాలుగా ఇబ్బంది పడము, ఉద్యోగం దొరకకనా, ఉద్యోగం చేసినా కూడా వారి సంపాదన సరిపోకపోవడము, అలాగే వాళ్ళకి ఎన్ని విధాలుగా ఎన్ని చేసుకున్నా ప్రతిదీ కూడా అప్పుల్లోనే ఉండడము, ఇలాంటి సమస్యలతో చాలా అతలాకుతలం అవుతున్న ప్రతి ఒక్కరు కూడా ఒక విధానంగా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. వారి కోసము ఒక విధానాన్ని, ఒక మంత్రాన్ని తీసుకురావడం జరిగింది. అలాగే ఇది కుబేర పాశుపత మంత్రము. ఇది కుబేర పాశుపత మంత్రం అనేది చాలా ముఖ్యంగా మీరు గమనించాల్సింది. కుబేర పాశుపత మంత్రం అనేది చాలామంది కుబేర మంత్రాలు తెలుసు. కుబేర మంత్ర సాధన చేస్తే కుబేర అనుగ్రహం కలుగుతుంది అనేది ఒక విధానంగా చూసుకున్నారు. కానీ కుబేర పాశుపత మంత్రం ఎలా అంటే కర్మఫలాన్ని తొలగించే ఒక అద్భుతమైన కుబేర పాశుపత మంత్రము ఒక తంత్ర సాధనలో లిఖితపూర్వకంగా దాన్ని వివరించి గుప్త రహస్యంగా ఉంచబడి ఉంది. అలాగే ఇది కుబేర పాశుపత మంత్రాన్ని సాధన ఎవరైతే చేస్తారో వారి యథావిధిగా ఆ గృహస్థానంలో చాలా ఆర్థిక వ్యవస్థ నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడే ఎంతైనా దాని విధానం ఉంటుంది. అలాగే వ్యాపారం చేసేవారు కూడా ఎలాంటి కూడా వాళ్ళ లాభాలు లేకపోవడం చాలా విసిగించిపోయి ఉన్నారు. వారి కోసం ఒక గొప్ప మంత్రాన్ని ఈరోజు తీసుకురావడం జరిగింది. అలాగే ఈ కుబేర పాశుపత మంత్రాన్ని గృహస్థానంలో ఇరవై ఒక్క రోజు మీరు యథావిధిగా స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపారాధన గృహస్థానంలో యజమాని కానీ యజమానురాలు కానీ ఈ దీపారాధన చేసి, ఈ దీపారాధనతో ఈ మంత్రాన్ని ఎవరైతే వాళ్ళు మానసికంగా చేస్తారో వా ఇంట్లో ఆర్థికంగా దినదినాభివృద్ధి చెందడం జరుగుతుంది. అలాగే వాళ్ళకున్న రుణ సమస్యల నుంచి తొలగిపోవడం జరుగుతుంది. గుర్తుంచుకోండి, ఎప్పుడైనా మీరు అప్పులు తీరాలనుకుంటే మాత్రమే మంగళవారం నాడు అప్పులు చెల్లించండి. అలాగే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఎన్ని విధాలుగా మీకు ఎంత ఇబ్బందిగా ఉన్నా మంగళవారం నాడు కూడా ఎట్టి పరిస్థితుల్లో అప్పు చేయకూడదు, గుర్తుంచుకోండి. అది చేస్తే కర్మఫలం ప్రకారంగా అంగారకుడు అంటే కుజుడు వ్యవస్థ ప్రకారంగా మీకు రుణ బాధలు పెరిగిపోయే సమస్యలు ఎక్కువ ఉంటాయి. ఎప్పుడైనా మన రుణాన్ని తొలగించుకునే విధానం చూసుకోవాలి కానీ పెంచుకునే విధానం ఎప్పుడు చూసుకోకూడదు. అలాగే ఈ ఈ సంబంధమైన విషయంతో పాటు కూడా ఇది ఈరోజు కుబేర పాశుపత మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ కుబేర పాశుపత మంత్రాన్ని సాధన చేస్తే వారి ఆర్థికంగా చాలా అన్ని విధాలుగా ఎదిగే విధానంతో పాటు కూడా ఈరోజు ఉంది. ఆ మీరు ఈ సాధన ఈరోజు ఈ మంచి పర్వదినము మహాశివరాత్రి సమయంలో మీరు ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా ఉత్తమమైన ఫలితం కూడా పొందడం జరుగుతుంది. అలాగే ఈ కుబేర పాశుపత మంత్రము ఈ పర్వదినాన మీరు మొదలు పెట్టండి. మీకు అన్ని విధాలుగా మీకు యథావిధిగా ఇరవై ఒక్క రోజుల్లో మీకు అనుకున్న విధానంగా రుణ బాధల నుంచి కానీ ఆర్థిక వ్యవస్థ నుంచి ఇబ్బందిగా తొలగిపోయి మీరు అన్ని విధాలుగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్త వినండి, శ్రద్ధగా విని రాసుకుని పెట్టుకోండి. ఇది గృహస్థానంలో స్వచ్ఛమైన ఆవునైతే మాత్రమే చేయాలి. అలాగే నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్త విని శ్రద్ధ విని రాసుకుని పెట్టుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం ధనధాన్య విరూపాక్షాయ కుబేరాయ నమో నమః. ఓం శ్రీం హ్రీం క్లీం ధనధాన్య విరూపాక్షాయ కుబేరాయ నమో నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు కానీ మీరు ఈ సాధన చేసినట్లయితే ధని మంత్ర సాధన విధానం ప్రకారంగా మీకు రుణ సమస్యల నుంచి తొలగిపోయే ఒక మహత్తరమైన తంత్ర సాధనలో కుబేర పాశుపత మంత్రాన్ని ఈరోజు అందివ్వడం జరిగింది. ఈ మహా శివరాత్రి పర్వదినాన మీ అందరికీ, ప్రతి ఒక్కరి వీక్షకులకి, ప్రతి ఒక్కరి బంధువులకి, హిందూ బాంధవులందరికీ కూడా ఈ విధంగా చేరాలని కూడా నేను ఈ మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్ర సాధనతో పాటు మీకు అన్ని విధాలుగా చేకూరాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారి అనుగ్రహ, RAJASHYAMALA దేవి అనుగ్రహంతో పాటు కూడా ఆ దత్తాత్రేయ అనుగ్రహము, అలాగే దక్షిణామూర్తి స్వామి వారి అనుగ్రహం కలగాలని ఆ కుబేర కుబేర పాశుపత మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ మంత్ర సాధన కూడా మీరు చేసే విధానంతో పాటు మీరు అందరూ ఆర్థికంగా ఎదగాలని మనస్ఫూర్తిగా ఆ విశ్వానికి నేను సంకల్పం చేసి ఈ మంత్రాన్ని ఇస్తున్నాను. ఈ మంత్ర సాధన చేయండి, మీకు అన్ని విధాలుగా తోడ్పడుతుంది. ఇలాంటి మంత్రాల గురించి మీరు ఏమైనా అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి నేను సమాధానం ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.